రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి ఇక్కడ చచ్చిపోయింది. ఇక్కడ కేవలం రాజకీయ పాలన అని చెప్తున్నాం కదా మనం. Then అది రేపు జరుగుతుంది. ఈ క్వార్టరీలు వీళ్ళు చెప్పినట్టు జరిగింది, వాళ్ళు చెప్పినట్టు. క్వార్టరీ అంటే ఏంటంటే వాస్తవంగా పొలిటికల్ క్వార్టరీస్ అంటే ఇదివరకు సంజయ్ గాంధీ చుట్టూతా ఓ క్వార్టరీ ఉండేది, ఇందిరాగాంధీ చుట్టూతా ఒక క్వార్టరీ ఉండేది. అంటే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాళ్ళని పిలిచి ఆ పది మంది అభిప్రాయాలు తీసుకుని వాళ్ళ అభిప్రాయాలతో తను ఏకీభవించుతా తీసుకునే నిర్ణయాన్ని కోటరీ అంటారు. ఇది ప్రాంతీయ పార్టీలో ఉండదు. ప్రాంతీయ పార్టీలో coterie means leader, that's it, అంతే. మిగతా వాళ్ళందరూ బాధితులు ఓ రకంగా చెప్పాలంటే. వాళ్ళందరూ పాపం పిలుస్తుంటారు భోజనానికి, టిఫిన్కి కూర్చుంటుంటారు. వాళ్ళకి మ్యాక్సిమం అయితే గీతే ఏంటంటే తన చిన్న చిన్న పనులు చేయించుకుంటారు. పాలసీ డెసిషన్స్లో వాళ్ళ ఏలు ఉండదు, చెయ్యని బేసిక్గా. అయితే గీతే డబ్బులు ఎలా సంపాదించుకోవాలో సలహా ఇవ్వచ్చేమో కానీ ఆ డబ్బులలో వాటాలు వీళ్ళకి రావు. ఇది ప్రాంతీయ పార్టీలో ఉండే సహజసిద్ధమైన లక్షణం.
అంటే అంటే ఒకటి సార్, వీళ్ళందరూ అంటే ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ అంటే ఒకసారి ఇంతకుముందు విజయసాయి రెడ్డి గారే ఒక ప్రెస్ మీట్ లో స్వయంగా చెప్పారు రాజకేశ్ రెడ్డి విషయంలో. ఆయన అన్న మాట, రాజకేశ్ రెడ్డి ఎవరో నాకు అసలు తెలియదు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఇతను చూసుకోండి అంటే ఆ నేను అతనికి అన్ని చెప్పాను ఎలాగా ఏంటి అనేది, దీని కర్త కర్మ క్రియ మొత్తం ఆయనే అలాగే అని ఆ సందర్భంలో చెప్పుకొచ్చారు. కోటరీ ఒకటి ఉంది అనేది. అంటే ఓకే, వీళ్ళ కోటరీ అనాలో లేదంటే జగన్మోహన్ రెడ్డి నమ్మిన బంట్లు అనాలో వీళ్ళందరూ ఆ వీళ్ళ ద్వారానే మొత్తం ఈ వ్యవహారం నడిచింది అనే ఉద్దేశంలోనే ఈ పన్నెండు మందిని ఇప్పుడు అరెస్ట్ చేశారు. వాళ్ళు ఇప్పుడు జైల్లో ఉన్నారు. నేను అనేది అదే, అంటే jagan కి దగ్గరగా ఉన్న వాళ్ళు, అత్యంత సన్నిహితులైన వాళ్ళు, విజయసాయి రెడ్డి గారు ఏదైతే అప్పుడు చెప్పారో ఇప్పుడు అదే జరుగుతుందా? అలాగే మొత్తం అరెస్టులు అయినాయి ఇప్పుడు పన్నెండు వరకు కూడా అదే తరహాలో అరెస్టులు జరిగిందా? ఇప్పుడు పదమూడో వ్యక్తి కూడా అదే తరహా వ్యక్తి అరెస్ట్ కాబోతున్నారా అనేది అలా చూడొచ్చా?
అట్లా కాదు, అసలు దానికి దీనికి సంబంధం లేదంటున్నా నేను. ఆయన ఒక టిప్ ఇచ్చారు తనకు.